నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త subash sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, పసుపు అనగానే మనం ఇంట్లో కూరలలో వేసుకునే ఎల్లో కలర్లో ఉండే పసుపే అందరికీ తెలుసు.
అవును.
కానీ ఈ మధ్య సోషల్ మీడియాలో మనం ఎక్కువగా చూస్తున్నాం నల్ల పసుపు అని.
అవును.
దీంతో కొన్ని రకాల రెమెడీస్ చేస్తే బాగుంటుంది, మీకు శుభం కలుగుతుంది అని కొంతమంది చెప్తున్నారు.
అవును.
అసలు నిజంగా నల్ల పసుపు అనేది ఉందా? దాంతో రెమెడీస్ చేస్తే నిజంగానే ఫలితం ఉంటుందా గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృషమోహాయ మహామాయా ప్రయశ్చతి. నిజానికి నల్ల పసుపు అనేటటువంటిది మనకు ఉంది, లేదు అనడానికి లేదు. కానీ ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి నల్ల పసుపు మీడియాలో చాలా వైరల్ అవుతుంది.
అవును.
కానీ అది ఇప్పుడున్నటువంటి నల్ల పసుపు కాదు, అనాదిగా ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి పసుపే. కానీ అది పూజలకు వాడతారు అనేటటువంటి విధానం అనేటటువంటి ఎవరికి తెలియదు, ఫస్ట్ పాయింట్. ఇంకోటి ఏంటి అంటే అది ఎక్కువగా వాడేటటువంటి విధానము తాంత్రిక విధానంలో ఎక్కువగా చెప్పడం జరిగింది. ఇది ఎక్కువగా అడవిలో లాంటి ప్రదేశాలలో, అలాగే ఈ పసుపు అనేటటువంటిది నల్లగా అనేటటువంటిది ఒక రకంగా ఉంటుంది, అంటే పూర్తి నలుపు రకంగా ఒక రకంగా ఉంటుంది.
ఓకే.
అదే రకంగా ఇంకో పసుపు పచ్చి పసుపు ఎలా ఉంటుందంటే అది విరగ్గొడితే వంకాయ రంగులో ఉంటుంది. ఇలా రెండు రకాల పసుపులు ఉంటాయి.
ఓకే.
నల్ల ప-, దాన్ని బ్లాక్ టర్మరికే, దీన్ని black turmeric అంటారు. ఈ వంకాయ రంగులో ఉన్నటువంటి పసుపు ఏదైతే ఉందో అది ఎండబెట్టిన తర్వాత అది కూడా కొద్ది కొద్దిగా నల్లగా మారిపోతుంది.
ఓకే.
కానీ పూర్తిగా నలుపు రంగులో ఉన్నటువంటి నల్ల పసుపు కూడా ఉంటుంది. అది చాలా మట్టుకు మన దగ్గర దొరకడం చాలా అరుదు. అది బీహార్ లాంటి ప్రదేశాలలో కానీ, ఛత్తీస్గఢ్ లాంటి ప్రదేశాలలో కానీ, అస్సాము, గౌహతి ఇలాంటి ప్రదేశాలలో అది ఎక్కువగా దొరుకుతుంది అనేటటువంటి విషయం తెలుస్తుంది.
ఓకే.
అయితే ఈ నల్ల పసుపు అనేటటువంటిది పూర్వకాలంలో ఎలా వాడేవారంటే క్షుద్ర పూజలకు ఎక్కువగా వాడేటటువంటి వారు, బ్లాక్ మ్యాజిక్ చేసేటటువంటి వారికి ఎక్కువగా ఈ నల్ల పసుపుని వాడేటటువంటి వారు. అయితే ఈ నల్ల పసుపు అనేటటువంటిది చాలా మటుకు పూజలలో వాడతామని తెలుసు. కానీ ఈ నల్ల పసుపు అనేటటువంటిది ఔషధీయ గుణాలలో కూడా వాడతారు అని చెప్పేసి చాలా కొద్ది మందికే తెలుసు. ఇప్పుడు మనకు ప్రతి మెడిసిన్, ఏ మెడిసిన్ అయినా కూడా ఈ నల్ల పసుపు లేకుండా ఏ మెడిసిన్ కూడా తయారు కాదు.
ఓకే.
అంటే ఆయుర్వేదికంలో కానీ, ఈ ఆయుర్వేదికంలో తయారయ్యే ప్రతి ఒక్క మెడిసిన్ కూడా ఈ నల్ల పసుపుతోనే ప్రారంభమవుతుంది. ఈ నల్ల పసుపు వాడకుండా ఏ మెడిసిన్ కూడా తయారు కాదు. అంటే ఆరోగ్య గుణాలు కలిగినటువంటిది, ఇటు పూజలకు వినియోగించుకునేటటువంటిది, ఇటు శుభానికి ఇటు అశుభానికి రెండుటికి కూడా ఉపయోగపడేటటువంటిదే ఈ యొక్క నల్ల పసుపు అనేటటువంటిది. అయితే చాలామందికి ఎల్లో కలర్లో ఉన్నటువంటి పసుపు మాత్రమే తెలుసు.
ఓకే. అవును.
అది ఎల్లో కలర్లో మన పూజలలో వాడుతూ ఉంటాము, ఇటు ఇంట్లో వంటకానికి వాడుతూ ఉంటాము, అనేక శుభకార్యాలకు ఈ పసుపునే ఎక్కువగా వాడుతూ ఉంటాము.
పూజల్లో.
కానీ ఈ నల్ల పసుపు అనేటటువంటిది విశేషంగా మనం కోరికలు తీర్చుకోవడానికి, అలాగే ఈ నల్ల పసుపులో మంత్రశక్తిని ఆవాహన చేసి ఎవరి దగ్గరనైతే పెట్టుకుంటారో లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది అని తాంత్రిక విధానంలో చాలా చక్కగా చెప్పడం జరిగింది. అయితే ఈ నల్ల పసుపు అనేటటువంటిది లక్ష్మీదేవికి గుర్తుగా చెప్తూ ఉంటారు. అంటే లక్ష్మీదేవిని ఆకర్షించడానికి కొన్ని కొన్ని వస్తువులు అనేవి ప్రత్యేకంగా చెప్పబడ్డాయి శాస్త్రంలో. గోమతి చక్రాలని చెప్పేసి, లక్ష్మీదేవి విగ్రహాలని చెప్పేసి, అలాగే సముద్రంలో దొరికే శంఖం అని చెప్పేసి, అలాగే దాంట్లో అందులో ఈ నల్ల పసుపు అనేటటువంటిది కూడా ప్రధానంగా చెప్పడం జరిగింది. కాకపోతే ఇటు సనాతన ధర్మంలో దైవిక గ్రంథంలో రెండింటినీ కూడా భిన్నాభిప్రాయాలతో చూస్తాం. తాంత్రిక విధానం ఏంటి అంటే అది పూర్తిగా తంత్రశాస్త్రంతో కూడుకున్నటువంటిది. అందులో చేసేటటువంటి క్రియలు కానివ్వండి, అందులో ఆచరించే విధానాలు కానివ్వండి భిన్నంగా ఉంటాయి. ఇటు మంత్ర విధానానికి ఏంటంటే సాత్వికమైనటువంటి విధానం ఉంటుంది, ఇటు తంత్ర విధానానికి భిన్నమైనటువంటి విధానం ఉంటుంది. అందుకే ఈ నల్ల పసుపు అనేటటువంటిది ప్రతి ఒక్కరూ ఇంట్లో పెట్టుకునేటటువంటి అరుదైనటువంటి పసుపు.
ఓకే.
ఇది ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో అప్పుల బాధలు తీరడానికి, ఐశ్వర్యం కలగడానికి, అలాగే ఆరోగ్యం బాగుండడానికి, నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఈ నల్ల పసుపుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. మార్వాడి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ నల్ల పసుపుని అనేటటువంటి విపరీతంగా వాడతారట. వాళ్ళ ఇంట్లో ప్రతి మార్వాడి వాళ్ళ ఇంట్లో నల్ల పసుపు అనేటటువంటిది కంపల్సరీ ఉంటుందట.
ఓకే.
ఎందుకంటే ఈ నల్ల పసుపు అనేటటువంటిది లక్ష్మీదేవిని ఆకర్షించేటటువంటి విధంగా చెప్పడం జరిగింది. అందుకే ఈ నల్ల పసుపుకి ఇంత ప్రాముఖ్యత ఉందమ్మా.
ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలి గురువుగారు ఇది?
ఇది మనము రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఒకటి పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, రెండు వ్యాపార స్థలంలో పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో పెట్టుకోవాలి అని అనుకుంటే కనుక బీరువాలో, అంటే ఒక ఎర్రటి బట్ట తీసుకొని ఆ ఎర్రటి బట్టలో ఈ నల్ల పసుపు వేసి, పసుపు కుంకుమ వేసి ఆ బట్టని మూట కట్టేసుకొని మన బీరువా స్థలంలో పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ద డబ్బునంతటిని కూడా బీరువాలో దాచుకుంటాం కదా, అలా డబ్బుని ఆకర్షించేటటువంటి వస్తువు ఎక్కడైతే పెడతామో అక్కడ ధనం అనేటటువంటిది ఆకర్షించబడుతుంది.
అవును.
అందుకే ఈ నల్ల పసుపు అనేటటువంటి అప్పుల బాధలు తీరిపోవడానికి, అలాగే ఐశ్వర్యం కలగడానికి, నెగిటివ్ ఏదైతే ఇంపాక్ట్ ఉంటుందో మనిషికి ఆ నెగిటివ్ ఎనర్జీని మొత్తం పోగొట్టుకోవడానికి, పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకోవడానికి ఈ నల్ల పసుపుని ప్రధానంగా వాడతామమ్మా.
ప్రత్యేకమైన రోజు ఏదైనా ఉందా గురుగారు ఈ పసుపును మనం పెట్టుకోవడానికి?
అయితే దీనికి ప్రత్యేకమైనటువంటి రోజు అనేటటువంటిది చాలా రో చాలా శాస్త్రాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు గురువారం రోజున దీన్ని ధరించాలి అని చెప్పేసి, అలాగే ఇంటిలో పెట్టుకునేటటువంటి వారు శుక్రవారం ధరించాలి అని చెప్పేసి, అలాగే తమ జేబులో పెట్టుకోవాలి.
ఓకే.
నెగిటివ్ ఎనర్జీ బాగా ఉంది, ఒక వ్యక్తికి నరఘోష బాగా ఉంది అని అనుకున్నటువంటి వాళ్ళు తమ దగ్గర పెట్టుకోవాలంటే ఆదివారం రోజున పెట్టుకోవాలని ధర్మశాస్త్రం నిర్ణయం చేసిందమ్మ. తాంత్రిక విధానంలో ఈ పెట్టుకునేటటువంటి విధానాలు కూడా చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది. అంటే ఏ రోజున ఏ ఎలా పెట్టుకుంటే దాని యొక్క శక్తి అనేటటువంటిది బహిర్గతం అవుతుంది, దాని శక్తి ఎన్ని రకాలుగా నలు నలుమూలల వ్యాప్తి చెందుతుంది అనేటటువంటి తంత్రశాస్త్రంలో ఇది సిద్ధనాగార్జున తంత్రంలో కూడా చెప్పడం జరిగింది. సిద్ధనాగార్జున తంత్రంలో ఈ నల్ల పసుపుని ప్రధానంగా వాడతారు. అంటే వశీకరణ ప్రయోగానికి ఈ నల్ల పసుపుని వాడుతూ ఉంటారు. ఇప్పుడు చాలామంది ముస్లిమ్స్ ఉంటారు కదా, వాళ్ళు కళ్ళు కాటుక పెట్టుకుంటారు కదా, ఆ కాటుకలో కూడా ఈ నల్ల పసుపు కలవకుండా వాళ్ళు ఏది కూడా చేయలేరట.
అవును.
అందుకే ఈ వాళ్ళు వాడే పూజలలో కూడా ఈ నల్ల పసుపు అనేటువంటి ప్రధానంగా వాడతారమ్మ. అందుకే నల్ల పసుపుకి అంత ప్రాముఖ్యత.
ఓకే.
ఇప్పుడు ఎక్కువ రేటు ఉన్నటువంటివి చాలా అరుదుగా దొరుకుతాయి. అందులో ఈ నల్ల పసుపు అనేది ఇప్పుడు ఇది ఒరిజినల్ కావాలి, మేము ఎంత డబ్బైనా పెట్టగతాము అని అన్నప్పుడు లక్షల్లో ఉంటుంది. లేదు మాకు రీజనబుల్గా కావాలి అనుకున్నప్పుడు పచ్చి పసుపు ఉంటుంది, అది వంకాయ రంగులో ఉంటుంది, అది కాస్త ఎండిన తర్వాత అదే బ్లాక్గా మారిపోతుంది. దాన్ని కూడా ఇప్పుడు పచ్చి పసుపుని కూడా డైరెక్ట్గా తినేస్తూ ఉంటారు. అంటే ఆరోగ్య సూత్రానికి కూడా ఆ పసుపు అనేటటువంటిది ఉపయోగపడుతుంది. అందుకే ఈ నల్ల పసుపులో ఎన్నో రకాలైనటువంటి భిన్న భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. కానీ అది ఏది సరైనటువంటి మార్గము అనేటటువంటిది ఎంచుకొని దాన్ని మన దగ్గర పెట్టుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు ప్రతి ఒక్కరికి సొంతమవుతాయమ్మా.
అయితే గురువుగారు పసుపు, ఈ నల్ల పసుపు కొమ్ముని చేతికి కూడా కట్టుకోవచ్చు, దానివల్ల ఆరోగ్య సమస్యలు ఉండవని విన్నాం, నిజమేనా గురువుగారు?
నల్ల పసుపు కొమ్ము అనేటటువంటిది కనిపించకుండా పెట్టుకోవాలి. అది కనిపిస్తే గనక దానిలో ఉన్నటువంటి శక్తి అనేటటువంటిది క్షీణిస్తుంది.
ఓకే.
అందుకే నల్ల పసుపు అనేటటువంటిది క్లాత్లో కానీ, పర్సులో కానీ, జేబులో కానీ, లేదా మన దగ్గర ఉన్నటువంటి బ్యాగ్లో కానీ ఇలా పెట్టుకోవాలి. ఏదైతే మనం అతిగా ప్రదర్శిస్తామో దృష్టి దోషం అనేటటువంటి తొందరగా కలుగుతుంది. ఇప్పుడు సాధారణంగా సింపుల్గా ఉన్నటువంటి వ్యక్తిని ఎవరు చూడరు. అదే బంగారం వేసుకు ఒంటి నిండా బంగారం వేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా దృష్టి అనేటటువంటి వెంటనే పడిపోతుంది. అందుకే నరదృష్టికి నల్లరాయి అని ఎందుకు పలుకుతుంది అంటారంటే, నరదృష్టికి ఎంత పెద్ద వ్యక్తి అయినా తప్పకుండా ఆ వ్యక్తి అనేటటువంటి వాడు కిందికి పడిపోతూ ఉంటాడు. అందుకే ఈ నల్ల పసుపు కూడా అందరికీ కనిపించేలా పెట్టుకోకూడదు, ఎవరికి కనిపి అందుకే తంత్రశాస్త్రం అనేది రహస్య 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 శాస్త్రం అని ఎందుకు చెప్పారు అంటే, అది ఏదైతే మనం చేస్తున్నామో రహస్యంగా ఉండాలి, నలుగురికి తెలిసేలా ఉండకూడదు. అలా చేసుకుంటే ఇప్పుడు ఏదైనా మనం ఒక మంచి పని చేస్తున్నామంటే మంచి జరిగిన తర్వాత చెప్పాలి. లేదు అది జరుగుతుంది అన్నప్పుడు మనం ఇప్పటి నుంచి డప్పు కొట్టుకున్నాం అనుకోండి, అది ఏమవుతుందంటే అది నరదృష్టికి అది జరగకుండా పోతుంది. కాబట్టి జీవితంలో ఏదైనా మనం ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అంటే వెళ్ళిన తర్వాత చెప్తే మనము ప్రయోజకులం అంటాము. అది వెళ్ళకముందే అది ఇదిగో వస్తుంది అదిగో వస్తుందని ఇలా నలుగురికి చెప్పామనుకోండి, అది ఎవరి మనసులో ఎలా ఇంపాక్ట్ చూపిస్తుందో తెలియదు. ఆ ఇంపాక్ట్ ఏమవుతుందంటే మనిషికి నరదృష్టిగా మారిపోతూ ఉంటుంది. అందుకే ఏదైనా కూడా మనం కనిపించేలా ఏది పెట్టుకోకూడదు. ఇప్పుడు పూర్వకాలం తాయెత్తులు కట్టుకునేటటువంటి వారు, మీరు అన్నట్టు నల్ల పసుపు కొమ్ములను కట్టుకునేటటువంటి వారు, ఎంతోమంది యంత్రాలు పెట్టుకునేటటువంటి, ఇవన్నీ కూడా కనిపించకుండా రహస్యంగా ఉన్నటువంటి వస్తువులే ఈ తంత్ర విధానంలో చెప్పడం జరిగింది. బహిర్గతంగా అవి చెప్పడానికి అవకాశం లేదు. కనుక అవి ఏవైనా కూడా రహస్యంగా చేసుకుంటే ఆ మనిషికి ప్రయోజనం కలుగుతుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.